హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ లవ్ యూ కన్నా ఎపిసోడ్ 50. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. జాను పాప గాజులు వేసుకుంటూ బ్లూ జీన్స్ అండ్ వైట్ షర్ట్లో మెరిసిపోతున్న కృష్ణని ఓరగా చూస్తూ ఉంది మిర్రర్లో నుండి. కృష్ణ జాను తలలో పువ్వులు పెట్టడం అయిపోవడంతో తనని అలా చూసి ఏంటే అని కళ్ళు ఎగరేశాడు. బాగున్నావురా అంది జాను కృష్ణనే రెప్పకొట్టకుండా చూస్తూ. జాను మాటలకు కృష్ణ చిన్నగా నవ్వి అయిపోయిందా, ఇంకేదైనా ఉందా అని అడిగాడు. హా అయిపోయింది కన్నా అని సమాధానమిచ్చింది జాను. సరే పద, లేట్ అవుతుంది మళ్ళీ అంటూ జాను కృష్ణ మళ్ళీ ఒక కారులో, వీళ్ళందరూ ఇంకో కారులో మహారాష్ట్రకి దగ్గరగా ఉన్న చిన్న సోమనాథ్ అని పిలువబడే శివుడి ఆలయానికి చేరుకుంటారు. అక్కడ ఆల్రెడీ పంతులు గారితో మాట్లాడి పెట్టడంతో పంతులు గారు వీళ్ళ పెళ్ళికి అన్నీ సిద్ధం చేసి ఉంచుతారు. ఆ ఆలయం కాస్త పైన ఉండడంతో వీళ్ళ కార్లు రెండు కింద పార్క్ చేసి వీళ్ళందరూ స్టెప్స్ ఎక్కి ఆ గుడి పైనకి వెళ్తారు. గుడి చాలా చిన్నగానే ఉంటుంది, కానీ అక్కడ చుట్టూ ఉన్న వాతావరణం చాలా బాగుంటుంది. అలాగే గుడి పక్కన కింద చిన్న చిన్నగా వాటర్ ఫాల్స్ లాగా కూడా ఉంటుంది. అదైతే ఇంకా చాలా అద్భుతంగా ఉంటుంది. వీళ్ళు గుడి లోపలికి వెళ్ళేసరికి పంతులు గారు, అయ్యా సమయం అయింది, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వచ్చి ఇక్కడ కూర్చోండి అనేసరికి కృష్ణ జాను వెళ్ళి పీటల మీద కూర్చుంటారు. హరీష్ వెళ్ళి కృష్ణకి బాసింగం కడితే శివ ఇంకా కిషోర్ జాను పాపకి బాసింగం కట్టి వాళ్ళ పక్కన నిలబడతారు. పంతులు గారు ఇక పూజ మొదలుపెట్టి మంత్రాలన్నీ గంటసేపు ఆరామ్స్గా చదివి వాళ్ళ చేత అన్ని కార్యక్రమాలు చేయించి జీలకర్ర బెల్లం పెట్టుకున్న తర్వాత, బాబు అమ్మాయి మెడలో మూడు ముళ్ళు వేయి నాయనా అని చెప్తారు. పాపం ఆయన హిందీలో చెప్తాడు కానీ మనం తెలుగులో చెప్పుకుంటున్నాం, ఎందుకంటే మనకు హిందీ రాదు కాబట్టి. కృష్ణ తాలిబొట్టు చేతిలోకి తీసుకొని జాను కళ్ళల్లోకి చూస్తాడు. ఆమె కళ్ళతోనే ఆమె అనుమతి ఇవ్వడంతో కృష్ణ హ్యాపీగా జాను మెడలో మూడు ముళ్ళు వేసి అతడి దానిగా చేసుకుంటాడు ఆమెని. హరీష్, శివ, కిషోర్, చోటు, పంతులు గారు అందరూ వాళ్ళ మీద అక్షింతలు వేసి ఆశీర్వదించారు కొత్త పెళ్లి జంటని. జానుకి కృష్ణతో పెళ్లి అయిపోయింది అని చాలా హ్యాపీగా ఉన్నా కూడా ఇలా ఎవరూ లేకుండా పెళ్లి చేసుకోవడం ఆమె మనసులో కాస్త బాధగా ఉంది అని చెప్పాలి. ఆమె మెడలో మూడు ముళ్ళు వేసిన తర్వాత ఆమె కాళ్ళకి మెట్టలు తొడిగి అరుంధతి నక్షత్రం చూపించాక ఇక పెళ్లి తంతు పూర్తి అయ్యాక పంతులు గారికి గట్టిగా సంభావన ఇచ్చేసి దేవుడి దర్శనం చేసుకొని కాసేపు అక్కడే కూర్చొని ఉంటారు కృష్ణ జాను.
ఇంకా మిగిలిన వాళ్ళు వాళ్ళకి రకరకాల పోజులతో ఫోటోలు తీసి, రే మీరు కాసేపు ఇక్కడే ఉండండి, మేము కిందికి వెళ్తున్నాం అని కృష్ణ జానుని అక్కడే గుడి దగ్గర వదిలేసి కిందికి వెళ్ళిపోతారు మిగిలిన వాళ్ళు. కాసేపు దేవుడి సన్నిధిలో కూర్చున్నాక, ఓయ్ అక్కడికి వెళ్దాం పదవే, వాటర్ ఫాల్స్ ఉన్నాయి అక్కడ కూర్చుందాం అంటూ జానుని ఆ వాటర్ ఫాల్స్ దగ్గరికి తీసుకువెళ్తాడు కృష్ణ. ఆ వాటర్ ఫాల్స్ చాలా చిన్నగా ఉంటుంది. పైగా దాని దగ్గర చాలా రాళ్ళు కూడా ఉంటాయి పెద్ద పెద్దగా కూర్చోవడానికి. పైగా ఆ ప్రదేశానికి చాలా మటుకు తక్కువ జనాభా వస్తూ ఉంటారు. ఎందుకంటే ఊరికి చాలా దూరంలో ఉంటుంది ఆ గుడి. చాలా పురాతనమైన గుడి. ఆ గుడి చుట్టూ అంతా కూడా కాస్త అడవిలాగా ఉంటుంది. కృష్ణ జాను వెళ్ళి ఆ వాటర్ ఫాల్స్ దగ్గర నీళ్ళల్లో కాలు పెట్టి ఒక రాయి మీద కూర్చొని ఉంటారు. జాను కృష్ణ భుజం మీద తలవాల్చి అతడి చేయిని చుట్టుకొని జారుతున్న నీళ్ళ వైపు చూస్తూ ఉంటుంది. ఆ మూమెంట్ కృష్ణకి బాగా నచ్చేసి అతడి ఫోన్ తీసి జానుకి అతడికి కలిపి ఒక సెల్ఫీ తీసేస్తాడు. అలా ఓ నాలుగైదు ఫోటోలు తీసుకున్నాక ఇద్దరు నీళ్ళల్లో కాలు పెట్టి ఆడుతూ ఉంటే ఆ నీళ్ళల్లో ఉన్న చేపలన్నీ వచ్చి వాళ్ళ కాళ్ళ చుట్టూ చేరి ఆడుతూ ఉంటాయి. ఆ చేపలన్నింటినీ చూసి జాను పాప తన కాళ్ళని నీళ్ళల్లో ఆడిస్తూ ఉంటుంది నవ్వుతూ. భార్యగా మారిన ప్రేయసిని చూస్తూ ఉన్న కృష్ణ ఆమె హ్యాపీగా ఉండడం చూసి ఆమెను సింగిల్గా ఫొటోస్ తీసుకుంటూ ఉన్నాడు. అవి ఇప్పుడు ఎక్కడ పోస్ట్ చేయరాదు కాబట్టి అన్నీ గ్యాలరీలో చక్కగా దాచేసుకొని జేబులో పెట్టుకున్నాడు ఫోన్ని. ఆమె సంతోషాన్ని చూస్తూ జాను మోహన్ని అతడి వైపుకు తిప్పుకొని ఆమె నుదుటిన ముద్దిచ్చి కంగ్రాచులేషన్స్ my wife అన్నాడు. నీకు కూడా my husband అంది జాను. హా, కొత్తగా ఉన్నాయే ఈ పిలుపులు అన్నాడు కృష్ణ. అవును కన్నా, హస్బెండ్ పొజిషన్లోకి వచ్చేసావు, ఇక మిగిలింది ఒకటే అంది జాను సిగ్గుపడుతూ. ఏంటే అది అని అడిగాడు కృష్ణ. Daddy post. హా, అవుదామే త్వరలో అంటూ జానుని దగ్గరికి తీసుకొని కాసేపు ఆ వ్యూ చూస్తూ ఉండగా హరీష్ దగ్గర నుండి కాల్ వచ్చింది కృష్ణకి. చెప్పరా అన్నాడు కృష్ణ ఫోన్ లిఫ్ట్ చేసి. రే మేము ఇంటికి వెళ్తున్నాంరా, మీరు వచ్చేయండి అని చెప్పాడు హరీష్. అలాగే, ఓకే బాయ్ రా అని హరీష్ మిగతా వాళ్ళని తీసుకొని ఇంటికి స్టార్ట్ అయ్యాడు అక్కడి నుండి. ఏమైంది కన్నా అని అడిగింది జాను. వాళ్ళ ఇంటికి వెళ్తున్నారు అంటనే. హో, మనం కూడా వెళ్దామా మరి ఇక?
ఇక్కడ బాగుంది కదే. బాగానే ఉంది కానీ చుట్టూ చూడు, ఒక మనిషి కూడా లేరు. భయం వేయడం లేదా నీకు? పైగా ఇక్కడంతా అడవిలాగా ఉంది కన్నా. నేనుండగా నీకు భయం ఏంటే? ఇక్కడికి పులులు వస్తాయి అంట, తెలుసా నీకు? తెలుసు. మరి భయం వేయదా ఇక? నీ మొహం, పద, ఇక ఇక్కడే ఉంటే ఇలానే భయపడేలా ఉన్నావు అంటూ జానుని తీసుకుని అతడు కూడా ఇంటికి స్టార్ట్ అయ్యాడు. కృష్ణ జాను ఇంటికి వెళ్ళేసరికి మనోళ్ళు వీళ్ళ కోసం హారతి కూడా రెడీ చేశారు. కృష్ణ జాను రావడంతోనే శివ వెళ్ళి వాళ్ళకి హారతి ఇచ్చి, ఒకరి పేర్లు ఒకరు చెప్పుకోండిరా అన్నాడు. నేను నా భార్య జాహ్నవి వచ్చాం అన్నాడు కృష్ణ జాను భుజం చుట్టూ చేయి వేసి. చెల్లమ్మ ఇప్పుడు నువ్వు. నేను మా ఆయన అని సిగ్గుపడుతూ ఉంది జాను. మీ ఆయన కరెక్టే అమ్మా, వాడి పేరు కూడా చెప్పాలి అని అనడంతో జాను కృష్ణ వంక ఒకసారి చూసి నేను మా ఆయన మోహిత్ కృష్ణతో వచ్చాను అని చెప్పింది. గుడ్ గుడ్, ఇన్నాళ్ళకి నీ పేరు పూర్తి పేరు చెప్పిందిరా ఇది అని నవ్వారు అందరూ. కృష్ణ జాను కోసం టిఫిన్ తెచ్చి ఉంచారు హరీష్ వాళ్ళు. ఉదయం నుండి వాళ్ళు ఏమీ తినకపోవడంతో వాళ్ళు బయటే తినేసి, కృష్ణ జాను కూడా ఆకలిగా ఉండడంతో ఇద్దరూ తినేసి కాసేపు హాల్లోనే రెస్ట్ తీసుకున్నారు. వీళ్ళిద్దరూ పడుకోవడంతో మన మిగిలిన అందరూ కూడా బెడ్రూమ్ని చక్కగా ఫస్ట్ నైట్ కోసం అరేంజ్ చేశారు పూలతో డెకరేషన్ చేసి. వీళ్ళిద్దరూ లేచేసరికి వాళ్ళిద్దరి కోసం అన్నీ రెడీ చేసి వాళ్ళు 1 వీక్ అక్కడ ఉండడం కోసం వాళ్ళకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ ముందే అక్కడికి తీసుకొచ్చి పెట్టారు. కృష్ణ జాను లేచాక ఇక మేము ఇంటికి వెళ్ళిపోతాంరా, మీరు మాత్రం జాగ్రత్త, మేము అక్కడ ఏమీ తెలియనట్టే ఉంటాం, మీరు జాగ్రత్తగా ఉండండి, వచ్చే రోజు కాల్ చేయండి సరేనా అని కృష్ణకి జానుకి జాగ్రత్తలు చెప్తారు హరీష్, శివ, కిషోర్. Thank you రా నా కోసం ఇంత రిస్క్ చేసినందుకు అని కృష్ణ ముగ్గురు ఫ్రెండ్స్ని హత్తుకుంటాడు. ఏంది బే ఇది మనలో మనకి థ్యాంక్స్లు, నువ్వు వచ్చాక పార్టీ గట్టిగా ఉండకపోతే అప్పుడు నీ సంగతి అంటూ కంగ్రాచులేషన్స్ చెల్లమ్మ, ఇక నీ భయాలన్నీ పోయినట్టే కదా, పెళ్ళి పెళ్ళి అన్నావు, ఇప్పుడు పెళ్ళి కూడా అయిపోయింది సరేనా, ఇప్పుడే కంగారు పడకు, కొద్దిగా వీడు సెట్ అయ్యాక మనం ఇంట్లో చెబుదాం అందరం కలిసి, నువ్వు జాగ్రత్త అని చెప్పారు. అలాగే అన్నయ్య అంది జాను. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share, subscribe.